పితికిన బేడలు ఎలా చేయాలో, ఎలా తయారు చేయాలో ఇప్పుడు కాస్త తెలుసుకుందాం. ఫస్ట్ అనపకాయలు తీసుకోవాలి. కేజీ 40 నుంచి 50 రూపాయల వరకు ఉంటాయి. వాటిని ఒలిసి ఇలా అనప గింజలు తయారు చేసుకోవాలి. అనప గింజలు తయారు చేసుకున్న తర్వాత నీళ్ళలో 3 నుంచి 4 గంటలు నానబెడితే గింజలు మెత్తగా నాని లోపల పప్పు రెడీ అవుతుంది. వాటిని నానిన తర్వాత ఈ విధంగా ఉంటాయి. వాటిని ఒక్కొక్క గింజ తీసుకొని ఒత్తితే ఇలా పితికిన పప్పు తయారవుతుంది. దీనితో పప్పు తయారు చేసుకోవచ్చు, పులుసు కూర తయారు చేసుకోవచ్చు. ఇంకా వీటిని నూనెలో వేయించి కారం దట్టించి మిరియాల పొడి, ఉప్పు వేసి మంచి స్పైసీగా తయారు చేసుకోవచ్చు. Okay, done.